అమ్మా, ఎండ చూసారా, ఋతువు చూసారా, కారిపోతుంది. స్నానం చేసినట్లుంది. ఏమి హాయిలే అలా, ఏమి హాయిలే ఇలా. ఈ ఋతువు కద్దామల కోసమే వచ్చింది అనుకుంటా, బయట పని చేసే వాళ్ళ కోసమే వచ్చింది అనుకుంటా. అమ్మా, నోట్లోకి కారుతుంది ఉప్పు ఉప్పుగా. ఉప్పు ఉప్పుగా ఉందన్నమాట. అవును, ఉప్పు ఎట్లా వస్తుంది చెమటకి? నీళ్ళే కదా రావాల్సింది. ఉప్పు ఉప్పుగా ఉంది. ఇదే ఫస్ట్ టైం చూడటం నాకటం. ఉప్పు ఉప్పుగా ఉంది. అమ్మా, అమ్మబ్బబ్బబ్బ. బాగా కొవ్వు అంటే ఇదేనేమో అనుకుంటా. కొవ్వు కారిపోతుందంటే ఇదేనేమో. బక్కోళ్ళకి ఇలా కారుతుందంటే ఇంకా లావుటోళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో బా, ఒకసారి ఊహించుకుంటే గుండె దడ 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 పుడుతుందేమో.